హలో ఫ్రెండ్స్, నమస్తే. తన భర్త సురేష్ తేజను గుర్తు చేసుకున్న ఇంటర్వ్యూలో కన్నీళ్లు పెట్టుకున్నారు నటి సురేఖ వాణి. తేజ నాకెంతో గౌరవం ఇచ్చేవాడు. మేమిద్దరం ఇష్టపడి వివాహం చేసుకున్నాం. దేవుడు ఇప్పుడు నాకు అవకాశం ఇచ్చి తేజ కనిపిస్తే నా మనసులో ఉన్న బాధ మొత్తం పంచుకోవాలనుకుంటున్నా. ఎన్నో విషయాలు చెప్పాలని ఉంది, క్షమాపణలు చెప్పాలి. ఈ బాధ ఎప్పటికీ పోదు. ఆయన నాతోనే ఉన్నారని నమ్ముతున్నా అని భావోద్వేగానికి గురయ్యారు. సోషల్ మీడియాలో వచ్చే ట్రోల్స్ గురించి మాట్లాడుతూ కామెంట్స్ చూసి మొదట్లో ఎంతో బాధపడ్డా. వాటిని పట్టించుకోకపోవడం మంచిదని భావించా. ఇప్పుడు ఎవరైనా కామెంట్ చేసినా లెక్క చేయను. నా కుమార్తె సుప్రీతకు ఇదే చెబుతుంటా అని అన్నారు. సురేష్ తేజ పలు సీరియల్స్కి దర్శకుడిగా వ్యవహరించారు. ఆ సమయంలో సురేఖవాణితో ఆయనకు పరిచయం ఏర్పడింది. ఆయన వివాహం చేసుకునే సమయానికి ఆమె వయసు పంతొమ్మిదేళ్ళు. పలు అనారోగ్య కారణాల వల్ల దాదాపు నాలుగేళ్ల క్రితం సురేష్ తేజ మరణించారు. ప్రస్తుతం భర్తతో తీసుకున్న కొన్ని ఫొటోస్తో పాటు ఫ్యామిలీకి సంబంధించిన ఫొటోస్ని షేర్ చేసింది సురేఖ వాణి. సురేఖ వాణి ఎప్పుడు సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా ఉంటుంది. ఆమె షేర్ చేసిన కొన్ని ఫొటోస్ మనం ఇప్పుడు చూసేద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.